ఇదైతే ఒక ఇన్ఫర్మేషన్ రీలు. అదేంటంటే మనం ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఒక రోజు ఒక ఇన్సిడెంట్స్ చూస్తున్నాం, బస్సు యాక్సిడెంట్ అయింది. చాలా మంది రోజు బస్సులో ప్రయాణిస్తూనే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి అయితే ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదన్నా ఎమర్జెన్సీ ఏదైనా జరిగినప్పుడు కొంతమంది ఏంటంటే పానిక్ అయిపోతారు. అదేంటంటే ఇప్పుడు బయటికి ఎలా రావాలి, ఎటు నుంచి రావాలి అది తెలియక, అదేంటంటే ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా. అంటే ఇదైతే ప్రతి బస్సు ఉండిద్ది ఫైర్ ఎగ్జిట్. జస్ట్ ఏం లేదు, గట్టిగా పట్టుకొని ఇలా ప్రెస్ చేసి ఇలా అంటే డోర్ అయితే వచ్చింది. ఇదైతే చాలా సింపుల్. హ్యామర్ ఇదైతే ప్రతి బస్సులో ఉండిద్ది. దీన్ని ఏం చేయాలంటే ఇది హ్యామర్ లో ఇది షార్ప్ ఉంది కదా, ఈ జస్ట్ గ్లాస్ ని ఇలా బ్రేక్ చేస్తే చాలు, సింపుల్ గా బ్రేక్ అయిపోద్ది. ఎందుకంటే షార్ప్ ఉంది కాబట్టి ఎలాంటి గ్లాస్ అయినా సింపుల్ గా బ్రేక్ అయిపోద్ది. ఇది ప్రతి సీటుకు ఉండిద్ది, ఎన్ని సీట్లోనే అన్ని హ్యామర్లు ఉంటాయి. ఇంకో ఫైర్ ఎగ్జిట్ ఏదంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్, పైన డోర్ ఉంది కదా, ఇది జస్ట్ ఇలా బలంగా ప్రెస్ చేసి ఈ రెడ్ క్లిప్ ఉంది కదా, జస్ట్ ఇలాగని ఇలా అంటే మొత్తం ఇలా ఓపెన్ అయిపోద్ది. ఈ బస్సుకి అయితే రెండు ఉంటాయి, ఒకటేమో ఎమర్జెన్సీ ఎగ్జిట్ కింద ఉండిద్ది, ఇలాంటి ఎగ్జిట్లు అయితే పైన ఉంటాయి. ఈ రెండు సేమ్ అది అలా ఓపెన్ చేసాము, ఇది అలాగే ఓపెన్ చేయాలి. నెక్స్ట్ అయితే చాలా బస్సులకి అయితే ఈ సిలిండర్ అయితే ఉండిద్ది. ఇదేం లేదు, జస్ట్ ఇక్కడ ఉన్న లాగా ఇలా తీసేసి ఇలా ప్రెస్ చేస్తే ఈ ఫైర్ నాపే పౌడర్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఆ ఫైర్ ఎగ్జిట్లు కానీ ఏదైనా కానీ మొత్తం బ్యాక్ సైడ్ అంతా బానే ఉన్నాయి. ఇప్పుడు మీ దగ్గరికి వస్తే డ్రైవర్ సీట్ లో ఏమన్నా ఎమర్జెన్సీ ఎగ్జిట్లు కానీ ఇలా జరిగినప్పుడు ఏమన్నా కాపాడే ప్రయత్నం కానీ మామూలుగా మీరు కూర్చున్న ప్లేస్ నుంచి ఏదన్నా చేయగలరా?
బస్సు వాళ్ళు కాపాడే ప్రయత్నం చేయలేకపోయినా కానీ బయట నుంచి కాపాడడానికి కూడా మనకు ఆప్షన్ ఉందండి.
ఎలా అది?
ఇది దీనికి బయట నుంచి వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఎమర్జెన్సీ హ్యామర్ ఒకటి ఇస్తారండి. ఫ్రంట్ లో క్యాబిన్ లో షార్ప్ పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్ తో జస్ట్ అద్దం మీద జస్ట్ ఒక టచ్ చేసినా సరే గ్లాస్ మొత్తం బ్రేక్ అయింది. ఇది వచ్చేసి లోపల నుంచి ఇన్ కేస్ ఇదంతా క్లోజ్ అయిపోయింది, ఫ్రంట్ డోర్ నుంచి మనం వెళ్ళడానికి అవకాశం లేదు, డ్రైవర్స్ కింద దిగి కింద నుంచి కూడా గ్లాస్ బ్రేక్ చేయొచ్చు.
మామూలుగా బయట నుంచి ఇలాగా బ్రేక్ చేయొచ్చు.
దీనితో హ్యామర్ ఇది చాలా లెంత్ అండి, కింద నుంచి నుంచున్నా సరే పైన గ్లాస్ ఈజీగా సింపుల్ గా బ్రేక్ అయిపోయింది.
సింపుల్ గా బ్రేక్ అయిపోద్ది, షార్ప్ వల్ల.
క్యాబిన్ లో డ్రైవర్ పక్కనే ఎమర్జెన్సీ పర్పస్ గా ఫైర్ సిలిండర్ అనేది ఒకటి ఉండిద్దండి. ఈ ఫైర్ సిలిండర్ దీన్ని ఏదైనా ఫైర్ అయ్యి మనం రెస్క్యూ చేయాలనుకున్నప్పుడు ఎమర్జెన్సీగా ఇక్కడ క్యాబిన్ లో ఆర్పేయడానికి కానీ లోపల ఆర్పడానికి కానీ డ్రైవర్ పక్కన ఎప్పుడు ఒక ఫైర్ సిలిండర్ ఎప్పుడు మెయింటైన్ అవుతా ఉంది. ఇంజురీస్ అయినప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి కంపల్సరీ బస్సులో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ చిన్న చిన్నగా.
ఈ అవేర్నెస్ ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ముఖ్యంగా బస్సులో జర్నీ చేసే వాళ్ళకి అయితే షేర్ చేయడం మర్చిపోమాకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన రాయల్ సిటీ vijayawada page అయితే ఫాలో కొట్టండి.